దేశవ్యాప్తంగా 2024 సార్వత్రిక ఎన్నికల రెండో దశ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు మినహా ప్రశాంతంగా జరిగాయి. ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 5 గంటల వరకు కొనసాగింది. బీహార్లో సాయంత్రం 6 గంటల వరకు కొనసాగింది. సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ శాతం పరిశీలిస్తే కర్ణాటకలో 63.9%, అస్సాంలో 70.66, కేరళలో 63.97, బీహార్లో 53.03, ఛత్తీస్గఢ్ 72.13%, జమ్మూ కాశ్మీర్లో 67.22% పోలింగ్ నమోదైంది. అలాగే మణిపూర్లో 76.06%, రాజస్థాన్ 59.19%, త్రిపుర 77.53, యూపీలో 52.74, బెంగాల్లో 71.84, మహారాష్ట్రలో 53.51 పోలింగ్ నమోదైందని ఎన్నికల అధికారులు తెలిపారు. మొత్తం మీద 61% పోలింగ్ నమోదైంది. ఈ ఎన్నికల్లో పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేసీ వేణుగోపాల్, కేరళ సీఎం పినరయి విజయన్, మధ్యప్రదేశ్ మంత్రి ప్రహ్లాద్ సింగ్ పటేల్, రాజస్థాన్ బీజేపీ నేత Vasundhara Raje, Karnataka deputy CM DK Shivakumar vote వేశారు. రాజస్థాన్ డిప్యూటీ సీఎం బీజేపీ నేత ప్రేమ్చంద్ ఓటు వేశారు. ఇన్ఫోసిస్ అధినేత నారాయణమూర్తి, ఆయన భార్య రాజ్యసభ సభ్యురాలు సుధామూర్తి, మాజీ క్రికెటర్ రాహుల్ ద్రావిడ్, నటుడు ప్రకాష్ రాజ్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. నటులు బీజేపీ అభ్యర్థి సురేష్ గోపి, మమ్ముట్టి, కిచ్చా సుదీప్, హీరో యష్, సినీ నటి నేహా శర్మ ఓటు వేశారు.